Tollywood star hero Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. రాజకీయాలతో బిజీగా మారడంతో గత కొన్ని సంవత్సరాలుగా తెలుగు ఇండస్ట్రీలో సినిమాలను పక్కన పెట్టిన విషయం తెలిసిందే. ఇప్పుడిప్పుడే తాను కమిట్ అయిన సినిమాలను కంప్లీట్ చేసే విధంగా ప్లాన్ వేస్తున్న విషయం విదితమే. ఇటీవలే హరిహర వీరమల్లు షూటింగ్ని కంప్లీట్ చేసిన పవన్ కళ్యాణ్ గారు జూన్ 12న మన ముందుకు రాబోతున్నారు ఆ సినిమాతో. ఇకదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారు కొడుకు Akira Nandan సినీ ఎంట్రీస్తో చూడాలని పవన్ కళ్యాణ్ గారి అభిమానులు వెయిట్ చేస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఎలాగో సినిమాలతో దూరంగా ఉండడంతో ఆయన కొడుకునైనా సినిమాలో చూసుకుంటామని అనుకుంటూ ఉన్నారు. ఇకదిలా ఉండగా అకీరానందన్తో సినిమా తీయడానికి తెలుగు టాప్ డైరెక్టర్లు రెడీగా ఉండగా తాజాగా సందీప్ రెడ్డి వంగ సంచలన వ్యాఖ్యలు చేశారట అకీరా గురించి. ఆయన మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ గారు కొడుకు అకీరానందన్తో సినిమా తీయడానికి నేను ఎప్పటికీ సిద్ధంగానే ఉన్నాను. ఇప్పుడిప్పుడే అనుకున్నా కూడా అదిరిపోయే కథ సిద్ధంగా ఉంది. పవన్ కళ్యాణ్ గారితో ఓకే చేయిస్తా, ఇక పాన్ ఇండియా రికార్డ్స్ గల్లంతవుతాయి అంటూ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారట డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ. ప్రస్తుత వ్యాఖ్యలు వైరల్ అవుతుండగా అభిమానులు ఫుల్ ఖుషిగా ఉన్నారు. Akira Nandan సినీ ఎంట్రీస్తో చూడాలని వారందరూ వెయిట్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ గారు నటిస్తున్న హరిహర వీరమల్లు సినిమాని జూన్ 12న గ్రాండ్గా రిలీజ్ చేయనున్న విషయం విదితమే.